ఇక్కడ బొక్క పెట్టింది అదేనా?
లేదు, ఇది కొంచెమే వేసాడు అంతే, ఇంకేమీ ఇలా. పైన 2 రూమ్స్ అండి. ఇదొక రూము, ఇదొక రూమ్. వీడి చెక్కింగ్లు చూడండి. ఇగో చెక్కింగ్ మాస్టర్ వీడు. ఆ చెక్కింగ్ మాస్టర్ ఇట్రా, చెక్ చేసావా? Hello, excuse me Milky Reddy గారు. ఏయ్ మిల్కీ ఇట్రా. కరెంట్ రా, అది బంద్ చేశారా కింద? Checking boy, checking boy. నువ్వంటే ఏం చేయవాకు, జ్వరం వచ్చింది ఎందుకు చేస్తున్నావు అని అడుగుతున్నాడు వాడు.
ఇక్కడ రండి. ఏ ఇక్కడ దా దమ్మా, లోపలికి వచ్చేయి. నువ్వు ఇక్కడే ఉండేది ఇక, కిందకు వచ్చే పని లేదు. మిల్కీ, కరెంటు నాని అదంతా. నీ రూమ్ ఇది, సరేనా? కొడతా నేను టాయిలెట్ పోస్తా. ఏయ్ మిల్కీ, వీడో పక్క నువ్వో పక్క చెకింగ్లు. ఏయ్ దీనికి ఏయ్ సిమెంట్ నాకుతున్నావు మిల్కీ. She, కింద అసలు ఏది నాకేవాడు కాదు మిల్కీ. ఒకటే ఇవే.